నీరున్నంత వరకే బావికి విలువ డబ్బు ఉన్నంతవరకే మనిషికి విలువ నీరు లేని బావిలో చెత్త వేస్తారు డబ్బు లేని మనిషిని చెత్తలా చూస్తారు వృక్షానికి వేర్లు ఎంత ముఖ్యమో మనిషికి విలువలు అంత ముఖ్యం నాలుక కత్తి కంటే పదునైనది అది రక్తం చిందించకుండానే దేనినైనా నాశనం చేస్తుంది నీతిని నమ్ముకున్నవాడు చెప్పుడు మాటలకు లొంగడు నిజాయితీ నమ్ముకున్నవాడు ఎవరి చెప్పు చేతులలో ఉండడు అవకాశం అనేది వర్షం లాంటిది అది కురిసినప్పుడే మనం తడవాలే తప్ప మనం తడవాలి అనుకున్నప్పుడు అది కురవదు భరించి బ్రతకడం ఆపేసి తెగించి బ్రతకడం నేర్చుకుంటేనే నీటి సమాజంలో ఉండగలం జీవితంలో విలువ ఇవ్వని బంధాలను పెంచుకోవద్దు విలువ ఇచ్చే బంధాలను వదులుకోవద్దు ఎవరి దగ్గర ఏది ఆశించకు చులకనగా చూస్తారు ఉన్న దాంట్లోనే సరిపెట్టుకో గౌరవంగా తలెత్తుకుని బ్రతుకు నీటిలో పడవ ఉండాలే కానీ పడవలో నీరు ఉండకూడదు అలాగే జీవితంలో జ్ఞాపకాలు ఉండాలే కానీ జ్ఞాపకాలలోనే జీవితం గడిచిపోవద్దు కష్టం రాకపోతే సుఖం విలువ తెలియదు సుఖానికి అలవాటు పడితే కష్టం వచ్చినప్పుడు ఏం చేయాలో తోచదు ఒక వ్యక్తి ఉన్నతమైన స్థితిలో ఉన్నాడంటే అతడు ఎన్నో కఠినమైన పరీక్షల్ని ఎదుర్కొని నిలిచాడని అర్థం దీపం విలువ చీకట్లు తెలుస్తుంది డబ్బు విలువ పేదరికంలో తెలుస్తుంది కుటుంబం విలువ ఒంటరితనంలో తెలుస్తుంది సహాయం చేసే గుణమున్నోడు సాకులు వెతకడు ఏ స్థితిలో ఉన్నా చేస్తాడు అప్పుడప్పుడు వ్యతిరేకంగా మాట్లాడాలి కొంతమంది నిజస్వరూపాలు బయటపడతాయి చెప్పిన మాట వింటే ఎవరు చెడిపోరు చెప్పుడు మాటలు వింటేనే ఎవరైనా చెడిపోతారు అహంకారాన్ని కలిగిస్తుంది తెలివితో సంపాదించింది సంతోషాన్నిస్తుంది కష్టపడి సంపాదించింది సంతృప్తినిస్తుంది నువ్వు అవసరం లేదు అనుకున్న వాళ్ళకి నువ్వే అవసరం అనిపించేలా చేస్తుంది కాలం ఒక మంచి పని చేసేటప్పుడు ఎవరు ఎన్ని చెప్పినా వినకు నీకు నచ్చిందే చేయి అప్పుడే నువ్వు సంతోషంగా ప్రశాంతంగా ఉంటావు ఇక్కడ వాళ్ళే తప్ప అవసరానికి ఆదుకునే వాళ్ళు ఎవరు ఉండరు గుర్తుపెట్టుకో నిన్ను కన్నవారిని ఒంటరి చేసి నువ్వు కన్నవారితో సంతోషంగా ఉంటానని అనుకోకు రేపు నువ్వు కన్నవారు నిన్ను ఒంటరిని చేసి వారు కన్నవారితో సంతోషంగా ఉంటారు రేపటి నీ స్థానం ఇదేనని మర్చిపోకు జీవితంలో కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవడం ఎంత ముఖ్యమో కొన్ని విషయాలు మర్చిపోవడం కూడా అంతే ముఖ్యం ఎక్కడ విన్న మాటలు అక్కడే మర్చిపోవాలి ఇక్కడవి అక్కడ అక్కడివి ఇక్కడ చెప్పడం వల్ల జీవితాలు నాశనమవుతాయి వాదించుకుంటే ఎవరో ఒకరు గెలుస్తారు కానీ చర్చించుకుంటే ఇద్దరూ గెలుస్తారు ఎందుకంటే వారి మధ్య ఉన్న బంధం కాబట్టి కనికరం లేని వాళ్ళ గురించి కలవరం మానుకో నీ గురించి ఎదుటివారు ఏమైనా అనుకోనివ్వు అస్సలు పట్టించుకోకు ఎందుకంటే గాడిదులకు గంధపు చెక్క వాసన తెలియదు ఈరోజు మనం భరించే బాధకి పడుతున్న కష్టానికి ఏదో ఒకరోజు ఏదో ఒక రూపంలో భగవంతుడు మనకి సహాయం చేస్తాడు నీది కానిది ఎప్పుడూ నీ సొంతం కాదు నీకు సొంతమైనది ఎప్పుడూ నీకు దూరం కాదు ధనం వారితో కాదు గుణమున్నవారితో స్నేహం చెయ్యి బాధపడే రోజు మాత్రం నీకు ఎప్పటికీ రాదు ధనం కన్నా గుణం గొప్పది అన్ని విషయాల గురించి తెలుసుకునేలా చేసేది ధ్యానం ఎంతవరకు గుర్తుంచుకోవాలో ఎంతవరకు వదిలేయాలో తెలిపేది వివేకం కానీ వివేకం లేని జ్ఞానం వ్యర్థం గాజు వస్తువు ముక్కలవ్వడానికి ఒక్క రాయి చాలు మనసు ముక్కలవ్వడానికి ఒక్క మాట చాలు అబద్ధానికి అభిమానులు ఎక్కువ నిజానికి శత్రువులు ఎక్కువ కొంతమంది చెప్పే మాటలకు చేసే పనులకు అస్సలు పొంతన ఉండదు ఎందుకంటే చెప్పేవన్నీ నీతులు తీసేవన్నీ వెనుక కోతులు ఇదే నీటి లోకం తీరు ఈ రోజుల్లో ఎవడికి ఎవడు ఏమీ కాడు మీతో లాభం ఉన్నంతవరకే ఏ బంధమైనా ఒక్కసారి మీతో లాభం లేదని తెలిసిందా ఆ తర్వాత మీ ముఖం కూడా ఎవడు చూడడు సులువుగా దొరికేది ఏదైనా విలువ తక్కువగానే ఉంటుంది కష్టపడి సాధించుకున్న దానికే విలువ ఎక్కువ అది బంధమైనా బాధ్యత ఎవరికి నీ విలువ అర్థం కాదో వాళ్ళని పట్టించుకోకు ఎవరు నీ విలువను గౌరవిస్తారో వాళ్ళని అశ్రద్ధ చెయ్యకు గెలిచాక నీతో నడిచే వాళ్ళకంటే గెలుపు కోసం నీ వెంట నడిచిన వాళ్ళని గుర్తుపెట్టుకో ఎంతమంది ఎంగిలితో తడిసినా మనం అపవిత్రంగా భావించని ఒకే ఒక్క వస్తువు డబ్బులు మాత్రమే గుర్తుపెట్టుకో అసూయతో బ్రతికే వారికి సరైన నిద్ర ఉండదు అహంకారంతో బ్రతికేవారికి సరైన మిత్రులు ఉండరు అనుమానంతో బ్రతికేవారికి సరైన జీవితమే ఉండదు ఒక మెట్టు ఎక్కగానే మాటలో చూపులో ప్రవర్తనలో తేడా వచ్చిందంటే ఆ దేవుడు పది మెట్లు కిందకి దింపుతాడు తెగిపోయిన బంధాలకు మనం చేతులారా తెంపుకున్న బంధాలకు చాలా తేడా ఉంటుంది ఆరిపోయిన దీపానికి ఆర్పేసిన దీపానికి ఉన్నంత తేడా అదృష్టం ఎప్పుడూ మన చేతిలో ఉండదు కేవలం నిర్ణయాలు మాత్రమే మన చేతుల్లో ఉంటాయి మనం తీసుకునే నిర్ణయాలే మన అదృష్టాన్ని నిర్ణయిస్తాయి చదువు ఉందని గర్వపడకు చదువు లేదని బాధపడకు చదువు ఉన్నా లేకపోయినా సంస్కారం ఉంటే జీవితంలో పైకొస్తావు అంటే రాజ్యాలు కాదు దేశాలు కాదు ఇంకొకరి దగ్గర చెయ్యిచాచకుండా ఎవరిని మోసం చేయకుండా రాజాల బ్రతకడం కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోవడం దీన్ని మించిన గెలుపు ఏదీ లేదు భయపడి లక్ష్యాన్ని బదిలేయకండి ఒక్కసారి లక్ష్యాన్ని చేరుకున్నాక ప్రశంసలుగా మారుతాయి ఎక్కువగా ఎవరిని నమ్మకు మోసపోతావు ఎవరికోసం ఎక్కువగా ఆలోచించకు వాళ్ళకే అలుసైపోతావు ఎక్కువ విలువ ఇవ్వకు గౌరవాన్ని కోల్పోతావు మనిషి గొప్పదనం ఆరడుగుల అందంలో కాదు ఆలోచించి మాట్లాడే అరంగులం నాలుక మీద ఆధారపడి ఉంటుంది బ్రతుకు మీద బాధ్యత లేనోడికి భవిష్యత్తు మీద హక్కు ఉండదు నిన్ను సానబిట్టడానికే సంఘర్షణలు మధ్యకి నెడుతూ ఉంటుంది జీవితం తట్టుకుంటే రత్నమై తప్పుకుంటే రాయిలానే మిగిలిపోతావు ఒక వ్యక్తి గురించి పూర్తిగా తెలిస్తేనే మాట్లాడాలి లేకపోతే తెలుసుకొని మాట్లాడాలి అంతేకాని తెలియకుండా మాత్రం మాట్లాడకూడదు దృష్టిలో గొప్పగా పర్వాలేదు కానీ మనస్సాక్షి ముందు గర్వంగా తలెత్తుకుని బ్రతకగలిగితే అంతకంటే గొప్ప జీవితం లేదు మిమ్మల్ని చులకనగా చూసే వారి నుండి పరిష్కారం లేని గొడవల నుండి మీ విలువ తెలియని వారి నుండి మీ మనసుని కష్టపెట్టే విషయాలకి ఎంత దూరంగా ఉండగలిగితే అంత ఆరోగ్యంగా ఉండగలరు ఇన్ని మంచి సూక్తులలో మీకు ఏ సూక్తి నచ్చిందో కింద కామెంట్ చేయండి అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ధన్యవాదాలు